ఏపీలో హాట్ పాలిటిక్స్ కి కేర్ ఆఫ్ అడ్రస్ పల్నాడు జిల్లా. తాజాగా పల్నాడు జిల్లాలోని గురజాల నియోజకవర్గంలో సవాళ్ల పర్వం కొనసాగుతుంది. యరపతినేని సవాలుపై స్పందించిన కాసు మహేష్ రెడ్డి గట్టిగా కౌంటర్ ఇచ్చారు. 2024 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరపున నేను ఓడిపోతే రాజకీయాల నుంచి తప్పుకుంటాను. 2024 ఎలక్షన్స్ లో కాసు మహేష్ రెడ్డి నువ్వు ఓడిపోతే రాజకీయాల నుంచి తప్పుకుంటావా అని యరపతినేని శ్రీనివాసరావు వ్యాఖ్యలపై స్పందించిన కాసు, నువ్వు విసిరిన సవాల్ స్వీకరించడానికి గంట టైం ఎందుకు, దండగా 10 నిమిషాలు చాలు అన్నారు. 2019 ఎన్నికల్లో నిన్ను చిత్తు చిత్తుగా ఓడించి ఇంటికి పంపాను గుర్తులేదా అని ప్రశ్నించారు కాసు మహేష్ రెడ్డి. ఇదే 2024 ఎలక్షన్స్ లోనూ నిన్ను ఓడించి రాజకీయాల నుంచి రిటైర్మెంట్ ఇప్పిస్తా, గుంటూరులో కూర్చోబెట్టకపోతే నా పేరు కాసు మహేష్ రెడ్డి కాదు అన్నారు. 2024లో వైఎస్ఆర్ Congress పార్టీ తరపున కాసు మహేష్ రెడ్డి అనే నేను ఓడిపోతే నువ్వన్నట్టుగానే రాజకీయ సన్యాసం తీసుకుంటానని బదులిచ్చారు గురజాల నియోజకవర్గం శాసనసభ సభ్యుడు వైసీపీ అభ్యర్థి కాసు మహేష్ రెడ్డి. కాగా ఎన్నికలకు సమయం దగ్గర పడుతుండటంతో అధికార వైఎస్ఆర్ Congress పార్టీ, మరోవైపు TDP, జనసేన, బీజేపీ కూటమి నేతల మధ్య విమర్శలు, ఆరోపణల పర్వం తారాస్థాయికి చేరుకున్నాయి. మళ్లీ గెలిచి సత్తా చాటాలని కాసు మహేష్ రెడ్డి భావిస్తుండగా గురజాల గడ్డ మీద TDP జెండా ఎగరేస్తానని యరపతినేని శ్రీనివాసరావు కాన్ఫిడెంట్ గా ఉన్నారు. 2020 నుంచే ఇద్దరు నేతల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటూనే ఉంది. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే 1500 కోట్ల రూపాయలతో గురజాలను అభివృద్ధి చేశామని అన్నారు. ప్రస్తుతం గురజాలలో ఎలాంటి అభివృద్ధి లేదని, పైగా కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని యరపతినేని ఆరోపించారు. గతంలో మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి యరపతినేని శ్రీనివాసరావుకు కూడా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఇంటికొచ్చి తంతామని వార్నింగ్ ఇచ్చారు. అప్పుడు అటువైపు నుంచి కూడా ఘాటుగా స్పందనలొచ్చాయి. ఇప్పుడు తాజాగా కాసు వర్సెస్ యరపతినేని మధ్య మాటల యుద్ధం ఏ దశకు చేరుతుందో చూడాలంటున్నారు. గురజాలలో ఇటీవల TDP అధినేత chandrababu naidu నిర్వహించిన సభలకు అపూర్వ స్పందన లభిస్తోంది. గురజాలలో TDP గెలిస్తేనే భవిష్యత్తు ఉంటుందని ఆయన భరోసా కల్పించారు. యరపతినేనికి ఒక రికార్డుంది. గురజాల నియోజకవర్గంలో 6 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసిన ఏకైక వ్యక్తిగా యరపతినేని శ్రీనివాసరావు పేరు పొందారు. ఆయన 6 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేస్తే 3 సార్లు విజయం సాధించారు. మళ్లీ 7వసారి గురజాల నియోజకవర్గం నుంచి యరపతినేని శ్రీనివాసరావు పోటీ చేస్తున్నారు. గురజాల నియోజకవర్గ ప్రజల్లో యరపతినేని గెలిచినా ఓడినా ప్రజల్లో తిరుగుతూ అశేష ఆదరణ చూరగొన్నారు. కూటమి బలంతో ఈసారి యరపతినేని గెలుపు మరింత ఈజీ అవుతుందని, వైసీపీ అభ్యర్థి కాసు మహేష్ రెడ్డిని ఇంటికి పంపిస్తామని యరపతినేని అనుచరులు ధీమాగా చెబుతున్నారు. గురజాల సిట్టింగ్ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి కూడా రాజకీయ కుటుంబం నుంచే వచ్చారు. ఆయన తాత ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి కాసు బ్రహ్మానందరెడ్డి సీఎం పదవితో పాటు కేంద్ర రాష్ట్రాల్లో మంత్రి పదవులు, అనేక పార్టీ పదవులను నిర్వహించారు. కాసు మహేష్ రెడ్డి తండ్రి కాసు వెంకటకృష్ణారెడ్డి కూడా రాష్ట్ర మంత్రిగా పనిచేశారు. మహేష్ రెడ్డి వైఎస్ఆర్ Congress పార్టీలో చేరి 2019లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో గురజాల నియోజకవర్గం నుండి YSRCP అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు. మళ్లీ రెండవసారి గెలిచి చూపిస్తానంటున్నారు. ఇద్దరు నేతల మాటల తూటాలతో పల్నాడు మరింత హాట్గా మారింది. ఈసారి మాత్రం గెలుపు జెండా ఎగరేసేది మాత్రం TDP అభ్యర్థి యరపతినేని అని సర్వేలు చెబుతున్నాయి.